పిల్లలు, ఈరోజు మనము 6 భాజనీయతా సూత్రాలను గురించి తెలుసుకుందాం, సరేనా?
సరే మేడం.
6 భాజనీయత సూత్రం ఏమంటే, ఇచ్చిన సంఖ్య 2తో మరియు 3తో నిశేషంగా భాగించబడితే అది 6తో నిశేషంగా భాగించబడుతుంది. 2తోనూ పోవాలి, 3తోనూ పోవాలి, 3తోనూ నిశేషంగా భాగించబడాలి, అప్పుడుగా 6తో భాగించబడుతుంది. ఉదాహరణకు ఇదెంత?
630.
2తో భాగించబడుతుందా లేదా చూడాలంటే ఏం చేయాలి? చివరి అంకె
చివరి సరి సంఖ్య ఉండాలి.
సరి సంఖ్య ఉంటే అది 2తో భాగించబడుతుంది. ఇది సరి సంఖ్య అవునా కాదా?
సరి సంఖ్య.
కాబట్టి 2తో భాగించబడుతుంది. మరి 3తో భాగించబడుతుందా లేదా చూడాలంటే ఏం చేయాలి?
ఇచ్చిన సంఖ్య యొక్క అంకమూలం కనుక్కోవాలి.
ఇచ్చిన సంఖ్య అంకమూలము 3 కానీ 6 కానీ 9 కానీ ఉంటే అది 3తో నిశేషంగా భాగించబడుతుంది. మరి దీని అంకమూలం చూస్తామా? 6 3 ఎంత?
9.
9 0.
9.
కాబట్టి దీని అంకమూలం ఎంత?
9.
3తో నిశేషంగా భాగించబడుతుందా లేదా?
భాగించబడుతుంది.
2తోనూ భాగించబడతా ఉంది, 3తోనూ భాగించబడతా ఉంది. కాబట్టి 6తో నిశేషంగా భాగించబడుతుంది.
విశేషంగా
అర్థమైందా? ఇప్పుడు ఈ సంఖ్య చూద్దాం. ఎంత ఇది?
785.
ఇది 2తో నిశేషంగా భాగించబడుతుందా?
భాగించబడదు.
భాగించబడదు. ఎందుకు?
చివరి అంకె సరి సంఖ్య
చివరి అంకె సరి సంఖ్య కాదు కాబట్టి, 2తో భాగించబడలేదు కాబట్టి 6తో కూడా భాగించబడదు.
భాగించబడదు.
6తో భాగించబడాలంటే 2తోనూ భాగించబడాలి, 3తోనూ భాగించబడాలి. అర్థమైందా? ఇప్పుడు ఈ సంఖ్య ఎంత?
306.
ఇది 2తో భాగించబడుతుందా నిశేషంగా?
భాగించబడుతుంది.
ఎందుకు? చివరి అంకె సరి సంఖ్య ఉంది కాబట్టి 2తో నిశేషంగా భాగించబడుతుంది. మరి 3తో అంకమూలం చూడాలి కదా. 3కు 0 కలిపితే 3 1 6.
3. 9.
అంకమూలం 9 కాబట్టి ఇది 3తో నిశేషంగా భాగించబడుతుంది.
భాగించబడుతుంది.
2తోనూ భాగించబడుతుంది, 3తోనూ భాగించబడుతుంది. కాబట్టి ఇది 6తో
విశేషంగా భాగించబడుతుంది.
నిశేషంగా భాగించబడుతుంది. అర్థమైందా? ఇప్పుడు ఈ సంఖ్య చదవండి.
504.
504. ఇది 2తో నిశేషంగా భాగించబడుతుందా?
భాగించబడుతుంది.
ఎందుకు? చివరి అంకె సరి సంఖ్య ఉంది కాబట్టి 2తో నిశేషంగా భాగించబడుతుంది. మరి 3తో భాగించబడుతుందా లేదా? దీని అంకమూలం చూడండి.
భాగించబడుతుంది.
5కు 0 కలిపితే 5 1 4 9 వచ్చింది కాబట్టి ఇది 3తో నిశేషంగా భాగించబడుతుంది.
5. 9.
2తోనూ భాగించబడుతా ఉంది, 3తోనూ భాగించబడుతా ఉంది. కాబట్టి 6తో నిశేషంగా భాగించబడుతుంది ఈ సంఖ్య.
భాగించబడుతుంది.
ఇప్పుడు ఇదెంత చదవండి.
763.
763 అనేది 2తో నిశేషంగా భాగించబడుతుందా? ఎందుకు భాగించబడదు?
చివరి సంఖ్య సరి సంఖ్య కాదు కాబట్టి.
చివరి అంకె సరి సంఖ్య కాదు కాబట్టి ఇది 2తో భాగించబడదు.
సరి సంఖ్య కాదు.
ఇంకా 2తో భాగించబడదంటే 6తో భాగించబడదు కదా. 2తోనూ పోవాలి, 3తోనూ పోవాలి, అప్పుడు 6తో పోతుంది. చూడండి, ఈ సంఖ్య చదవండి.
872.
ఇది 2తో నిశేషంగా భాగించబడుతుందా?
భాగించబడుతుంది.
ఎందుకు? చివరి అంకె సరి సంఖ్య కాబట్టి 2తో భాగించబడుతుంది.
సరి సంఖ్య.
మరి 3తో చూడండి, అంకమూలం చూడండి. 8 7
15.
15 2 17.
17.
అంకమూలము 8 వచ్చింది కాబట్టి ఇది 3తో నిశేషంగా భాగించబడుతుందా?
8. భాగించబడదు.
భాగించబడదు. 2తో మాత్రం భాగించబడుతోంది, 3తో భాగించబడలేదు. కాబట్టి ఇది 6తో నిశేషంగా
భాగించబడదు.
భాగించబడదు. అర్థమైందా అందరికీ?